Slim cell power. So Veslim cell power దేనికి మేడం, ఎక్కడ మనకి ఇది హెల్ప్ అవుతుంది? సో మన సెల్స్ ఏవైతే ఏజ్ తొందరగా అవుతుంటాయో ఆ కండిషన్స్లో మన సెల్స్ని ఏజ్ అవ్వకుండా, ప్రీమెచ్యూర్ ప్రీమెచ్యూర్ ఏజింగ్ అవ్వకుండా ఉండడానికి మనకి ఇది హెల్ప్ అవుతుంది. సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను. మనము సన్ స్క్రీన్ అప్లై చేసుకుంటాం. ఎందుకు సన్ స్క్రీన్ అప్లై చేసుకుంటాం?
సూర్యరశ్మి తక్కువ.
యూవీ Radiation అనేది మన స్కిన్కి తగలకుండా, మన స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి మనము సన్ స్క్రీన్ అప్లై చేస్తున్నాం.
Protection.
సో అలాగే సెల్ పవర్ అనేది మనకి ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి, మన సెల్స్కి ఏవైతే బయట నుంచి వచ్చి ఏవైతే డ్యామేజ్ చేస్తుంటాయో బాడీలో టాక్సిన్స్, సో అలాంటి ఫ్రీ రాడికల్ డ్యామేజ్ అవ్వకుండా సెల్స్ని మనకి యంగర్గా ఉంచడానికి, ఏజింగ్ తగ్గించడానికి మనకి ఒక సన్ స్క్రీన్ లాగా సెల్ పవర్ అనేది మనకి హెల్ప్ అవుతుంది. So premature aging is mostly health concern కింద కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే మీ సెల్స్ వీక్ అవుతున్నాయి అంటే ఆటోమేటికల్లీ మీ ఫర్టిలిటీ తగ్గిపోతుంది, మీ స్కిన్ తొందరగా ఏజ్ అవుతుంది. మీరు రీసెంట్ టైమ్స్లో చూస్తున్నారో లేదో, ఈ జనరేషన్ పిల్లల్లో పిల్లలు ఒక ట్వంటీ ఇయర్స్ ఉన్నప్పటికీ twenty five twenty six years లాగా వాళ్ళ బాడీ ఏజ్ ఉంది. అండ్ ఆల్సో మీరు బీసీఏ చేసినప్పుడు కూడా మనకు అందులో బాడీ ఏజ్ అనేది ఒకటి వస్తుంది. సో బాడీ ఏంటి, మన బాడీ ఏదైతే నార్మల్ ఏజ్, మన మెటబాలిక్ ఏజ్, ఈ రెండు ఉంటాయి. మీ ఏజ్ ఎంత ఉంది, మీ బాడీ ఏ ఏజ్ ప్రకారంగా వర్క్ అవుతుంది. సో మన బాడీ ఏజ్ని కూడా తగ్గించుకోవడానికి మనకి సెల్ పవర్ అనేది మనకి హెల్ప్ అవుతుంది. Reasons of premature aging: obesity, stress, pollution, ఇంకా యూవీ రేడియేషన్. ఇవి మేజర్ రీజన్స్ మన సెల్స్ అనేవి తొందరగా వీక్ అవ్వడానికి. ఎప్పుడైతే సెల్స్ వీక్ అవుతూ ఉంటాయో మీ స్కిన్లో ముడతలు రావచ్చు, అండ్ ఆల్సో స్కిన్ లూజ్గా అవ్వడం, స్కిన్లో తొందరగా మీ సెల్స్ ఏజ్ అవ్వడం, అండ్ ఆల్సో ఫర్టిలిటీ కేసెస్లో కూడా సెల్స్ ఎప్పుడైతే వీక్గా అవుతాయో అక్కడే మనకి ఫర్టిలిటీ ఛాన్సెస్ కూడా తగ్గుతూ ఉంటాయి. So how do free radicals impact our leading and premature aging? So ఈ ఫ్రీ రాడికల్స్ బయట నుంచి యూవీ రేడియేషన్ ద్వారా కావచ్చు, టాక్సిన్స్ కావచ్చు, పొల్యూషన్ ద్వారా కావచ్చు, ఇవి నోస్ ద్వారానో మన ఫుడ్ ద్వారానో, ఫుడ్లో ఏవైతే కెమికల్స్ ఉంటాయో ఇవి ఎప్పుడైతే మన బాడీలోకి వెళ్తాయో అవి డైరెక్ట్ మన సెల్స్ని డ్యామేజ్ చేయడానికి యాజ్ అ ఫ్రీ రాడికల్గా మన సెల్స్ని డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. అండ్ ఆల్సో ఇవన్నీ మన బాడీలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ని కూడా క్రియేట్ చేస్తాయి. ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గడానికి మనకి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి అవసరం. అలాంటి యాంటీ ఆక్సిడెంట్సే మనకి సెల్ పవర్లో ఉన్నాయి. ఇవి మనకి సెల్స్ని కాపాడడానికి హెల్ప్ అవుతాయి. So fifty percent adults visible signs of aging. చాలా మందికి మీరు చూస్తున్నారు విజిబుల్ సైన్స్, మనకి కళ్ళ కింద ముడతలు రావడం, స్కిన్ చాలా లూజ్గా అవ్వడం, మన ఏజ్ చిన్నగా ఉన్నప్పటికీ మన ఫేస్ అపియరెన్స్ ఏదైతే ఉందో పెద్దగా కనిపించడం. ఇప్పుడు పిల్లలు చూస్తున్నాం ఎయిటీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ ఉంటారు పిల్లలు, కానీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ లాగా కనిపిస్తున్నారు. సో అలాంటి మన ఏజ్ని తగ్గించడానికి కూడా సెల్ పవర్ అనేది మనకి హెల్ప్ అవుతుంది. సో Premature aging, wrinkles, loose skin, ఇంకా మనకి హెయిర్ గ్రేయింగ్, చిన్న చిన్న ఏజ్లోనే వైట్ హెయిర్స్ ఎక్కువగా వస్తాయి చాలా మందికి. సో ఆ కండిషన్ మన స్కిన్ని కూడా గ్లోయింగ్గా అలాగే టైట్గా ఉంచడానికి, లూజ్ స్కిన్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా టైటన్ చేయడానికి కూడా మనకి సెల్ పవర్ అనేది మనకి హెల్ప్ అవుతుంది. So importance of healthy cells in the body, immune సిస్టమ్ని మెరుగుపరచడానికి కూడా మన సెల్స్ హెల్తీగా ఉండడం ఇంపార్టెంట్. అండ్ ఆల్సో మన సెల్స్ని రెన్యువల్ చేయడానికి, రీజనరేట్ చేయడానికి కూడా మనకి ఇది హెల్ప్ చేస్తుంది. And also nutrient uptake and energy production. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారు ఎప్పుడైనా, కొంతమంది వాటర్ ఇంటేక్ తక్కువ ఉంటుంది వాళ్ళకి. సో ఫర్ ఎగ్జాంపుల్ వెయిట్ లాస్కి ట్రై చేస్తున్నారు వాళ్ళు. సో వాళ్ళ వాటర్ ఇంటేక్ తక్కువ ఉంటుంది, వాళ్ళు టైం టు టైం తింటారు, పడుకుంటారు, అన్నీ చేస్తారు, కానీ వాటర్ సరిగ్గా తీసుకోరు. వాటర్ హైడ్రేషన్ సరిగ్గా లేనప్పుడు మన సెల్స్ అనేవి ఫుడ్ని ఎనర్జీ కింద కన్వర్ట్ చేసే మెటబాలిజం ప్రాసెస్ని కూడా తగ్గిస్తుంది. సో ఇక్కడ మన వాటర్ ఇంటేక్ కూడా పెంచాలి. అండ్ ఆల్సో ఇది మన సెల్స్ హెల్దీగా ఉన్నప్పుడే తిన్న తిండిలో ఉన్న పోషకాలు వంటికి పట్టడానికి హెల్ప్ అవుతాయి. అండ్ ఆల్సో ఆ ఫుడ్ ఆ ఫుడ్లో ఉన్న న్యూట్రిషన్ అనేది మనకి ఎనర్జీ కింద కన్వర్ట్ చేయడానికి కూడా మనకి ఇది హెల్ప్ చేస్తుంది. అండ్ ఆల్సో బాడీలో ఎక్సెసివ్ టాక్సిన్స్ ఉన్నా కూడా వాటిని రిమూవ్ చేస్తాయి. అండ్ ఆల్సో గ్రోత్, డెవలప్మెంట్, ఇంకా మన ఇంప్రూవ్స్ మెటబాలిక్ ప్రాసెస్, ఇంకా మన బాడీ స్ట్రక్చర్ని కూడా సపోర్ట్ చేయడానికి మనకి సెల్ పవర్ హెల్ప్ అవుతుంది. హెల్తీ సెల్స్ అనేది important. So introducing Beslim Cell Power as a strong antioxidant to manage oxidative damage. మన బాడీని ఆక్సిడేటివ్ డ్యామేజ్ నుంచి, బయట నుంచి ఏవైతే మన బాడీలోకి వస్తాయో ఆ డ్యామేజ్ని తగ్గించడానికి యాజ్ అ బెస్ట్ యాంటీ ఆక్సిడెంట్గా మనకి సెల్ పవర్ అనేది మనకి హెల్ప్ అవుతుంది. సో ఇందులో మనకి పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ హెల్తీ స్కిన్ని ప్రమోట్ చేస్తాయి, మన న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ని ఇంక్రీజ్ చేస్తుంది. అండ్ ఆల్సో మన సెల్యులార్ ఎనర్జీ ప్రొడక్షన్లో కూడా మనకి ఇది హెల్ప్ అవుతుంది. ఇందులో మనకి ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ అనేది ఉంటుంది. ఇది మనకి ఆక్సిడేటివ్ డ్యామేజ్ నుంచి కాపాడడానికి హెల్ప్ అవుతుంది. And also aloe vera leaf concentrate అనేది ఇందులో మనకు ఉంటుంది. ఇది మన సెల్స్ని ప్రొటెక్ట్ చేయడానికి కూడా మనకి ఇది హెల్ప్ అవుతుంది. అండ్ ఆల్సో మన మ్యాక్రో న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ని కూడా మన బాడీకి అబ్జార్బ్ చేసుకోవడానికి మనకి ఇది హెల్ప్ అవుతుంది. సో డైలీ టూ క్యాప్సూల్స్ మీరు with food, without, after food, before food, ఏ టైంలో అయినా సరే daily two capsules, two to four capsules వరకు మీరు తీసుకోవచ్చు. సో
మేడం, నోని లాగే సార్ మేడం యాక్చువల్గా నోని లాగే సేమ్ నోని.
సారీ, ఎప్పుడైనా తీసుకోవచ్చు sir.
ఆహా, నోని నోని కూడా same
Not noni sir, noni is something సెల్ని clean చేసేది, సెల్స్ని క్లెన్స్ చేయడానికి నోని హెల్ప్ అవుతుంది.
చేంజ్ చేస్తాం.
ఇది ఏంటి అంటే మన సెల్స్కి యాజ్ అ సన్ స్క్రీన్ మన సెల్స్ని ప్రొటెక్ట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. Noni is different, Cell Power is different.
రెండు కూడా ఇవ్వచ్చు.
So రెండు కూడా ఇవ్వచ్చు, not at all problem.
Repair and regain.
Repair and regain.
Repair and regeneration of your cells లో మనకి సెల్ పవర్ హెల్ప్ అవుతుంది. మీ సెల్స్ ఎక్కడైతే వీక్ ఉంటాయి కదా, సో సెల్ డ్యామేజ్ ఏమైనా అవుతుంది అంటే సెల్స్ని రీజనరేట్ చేసి హెల్తీ సెల్స్ ప్రమోట్ చేయడానికి మనకి సెల్ పవర్ అనేది హెల్ప్ అవుతుంది. So Veslim cell power M R P two thousand sixty nine, B V fourteen forty eight, P V forty eight point two seven and మనకి బీవీ వచ్చేసి eight hundred and sixty eight point zero. So ఇప్పుడు ఇంకొకటి ఉంటుంది మేడం, కొంతమంది ట్రై చేస్తున్నాం కానీ వెయిట్ లాస్ మాకు అవ్వట్లేదు.